హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Namburi Tarun. ఈరోజు మేము గుంటూరు అను ఫ్రెండ్స్ సర్కిల్ గ్రూప్ ఈవెంట్లో అయితే ఉన్నాము. దగ్గరికి రమ్మన్నా కొద్దిగా. అయితే విషయం ఏంటంటే మా ఖలీల్ గారు అండ్ మా డైరెక్టర్ గారు ఈరోజు మా సిరిసిరిమువ్వలు గ్రూపు ఈవెంట్కి అయితే సపోర్ట్ చేస్తామన్నారు.
దగ్గరకు వస్తే పడట్లే.
సో ఎందుకంటే వాళ్ళంతూ వాళ్ళు సపోర్ట్ చేస్తామన్నారు. ఖచ్చితంగా మా ఖలీల్ గారు ఒక డైరెక్టర్గా, ఒక ప్రొడ్యూసర్గా అండ్ ఒక యాక్టర్గా చాలా మంచి వ్యక్తి. సో అలాగే మా గోపి గారు మంచి director and short film actor, మంచిగా చాలా బాగా సపోర్ట్ చేస్తామన్నారు. మా అందాల రాక్షసి ఈవెంట్ ఆగస్టు 10వ తారీఖున మన Vijayawada లో గాంధీనగర్ శ్రీపాద హోటల్ అయితే చాలా చక్కగా అయితే ఈవెంట్ జరుగుతూ ఉంది. అందరూ కూడా తప్పకుండా రండి. ఎండలు లేని విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి విధంగా అయితే చూడండి. ఇన్విటేషన్ కార్డు అసలు మెమోంట్లు ఎవరిస్తున్నారండి? మెమోంట్లే ఇవ్వట్లేదు, ఇన్విటేషన్ కార్డులు ఏంటండి అర్థం. అలాగే మన అదిరిపోయే సీన్లు మామూలుగా అయితే చేయట్లేదు.
అదిరిపోయే సీన్లు,
అందరూ సపోర్ట్ చేద్దాం. అదిరిపోయే ఫుడ్, అదిరిపోయే రూమ్స్ కూడా,
ఎంజాయ్మెంట్, అదిరిపోయే ఎంజాయ్మెంట్.
అదిరిపోయే
అది అది అది
నాకు నాకు
అది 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 అదండి YouTube.
నాకు ఇప్పుడైతే మామూలుగా ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. సో ఆగస్టు 10వ తారీఖు ధూమ్ధామ్గా చేద్దాం మన Vijayawada లో. నేను వస్తున్నా, మీరు కూడా రావాలి.